కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కుటుంబ పార్టీలేనని జాతీయ కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి తెలిపారు. కుటుంబ పాలనను అంతమొందించేందుకు ప్రజలు బీజేపీకి ఓటు వేయాలన్నారు. నల్గొండ పట్టణంలోని 19వ వార్డు 152 బూత్లో పట్టణ ప్రధాన కార్యదర్శి పగిడి మహేష్ ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నల్గొండ బీజేపీ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిని గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జాతీయ కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కుటుంబ పార్టీలేనని, కుటుంబ పార్టీల వల్ల ప్రజలకు న్యాయం జరగదని, అందుకే కుటుంబ పార్టీలను అంతమొందించేందుకు బీజేపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బీపంగి జగజీవన్ రామ్, పట్టణ అధ్యక్షులు కంకనాల నాగిరెడ్డి, పట్టణ ఉపాధ్యక్షులు మంగళపల్లి కిషన్, పట్టణ ప్రధాన కార్యదర్శి గాలి శ్రీనివాస్, పట్టణ కార్యదర్శి బిఎస్వి ప్రసాద్, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు రావెల కాశమ్మ, పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు గూగులోతు తార, ఓబీసీ మోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి నారగోని వెంకన్న, యువ మోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి దాసోజు భరత్, టౌన్ సెక్రటరీ వివేక్, పట్టణ సోషల్ మీడియా కన్వీనర్ అనిమల శ్రీకాంత్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నల్గొండ పట్టణం 19వ వార్డు నుంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలన్నీ కూడా ఎండగడుతూ, గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా విస్మరించినటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తూ, 2014 నుంచి భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అయిన తర్వాత సాధించినటువంటి విషయాలు, సాధించిన ఘన విజయాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తూ ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని స్వీకరిస్తాం. అందులో భాగంగా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలే. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా అవినీతి పార్టీలే. భారతీయ జనతా పార్టీ ఒక లక్ష్యం కోసం, దేశ రక్షణ కోసం, జాతీయ పునర్నిర్మాణం కోసం ప్రజలు నిత్యం కూడా ప్రజలకు సేవ చేసే విధంగా పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంపీ ఎలక్షన్స్లో భాగంగా 19వ వార్డు నుంచి ప్రచారాన్ని, ఇంటింటి ప్రచారాన్ని స్టార్ట్ చేశాము. మోడీ గారిని మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రిగా చూడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అదే లక్ష్యంగా ఇంటింటికి ప్రచారం చేస్తూ మోడీ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వం సాధించిన విజయాలు ఒక్కొక్కరికి చెబుతూ మోడీ గవర్నమెంట్ మళ్ళీ అధికారంలో తీసుకురావాలని లక్ష్యంగా కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు నల్గొండ పట్టణంలోని 19వ వార్డులోని 152వ బూత్లో ఈరోజు శానంపూడి సైదిరెడ్డి గారి గెలుపు కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు అందరం కూడా ప్రచారాన్ని ముమ్మరంగా స్టార్ట్ చేసినాం. ఈ రోజు నుండి కంటిన్యూగా నామినేషన్ వేసి, నామినేషన్ తర్వాత ఎలక్షన్ జరిగే వరకు కూడా మేము మా కార్యకర్తలందరూ సైదిరెడ్డి గారిని గెలిపించుకోవడానికి అహర్నిశలు కష్టపడి సైదిరెడ్డి గారిని అత్యధిక మేయర్తోటి నల్గొండ పార్లమెంట్ స్థానం నుండి ఎంపీగా ఢిల్లీకి పార్లమెంటుకు పంపుతామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.